ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. మనం అందరం కూడా శ్రావణ మాసాన్ని అందరం కూడా సుసంపన్నంగా పూర్తి చేసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ మనం భాద్రపద మాసంలోకి అందరం కూడా అడుగు పెట్టబోతున్నాం. ఈ భాద్రపద మాసం అనగానే కూడా మనందరికీ ఫస్ట్ గుర్తొచ్చేటువంటి పండగ ఏంది అంటే వినాయక చవితి. ఎందుకంటే భాద్రపద మాసం వచ్చిన 3 రోజుల తర్వాత 3 రోజుల కల్లా వచ్చేటువంటి పండగ ఏంటంటే వినాయక చవితి. ఈ వినాయక చవితి పండగ అంటే అందరికీ తెలిసిందే. వాడవాడలా వినాయకుడిని పెట్టడము, 9 రోజులు ఉత్సవాలు చేయడము, బాగా చాలా ఆసక్తికరంగా పిల్లలు పెద్దలు కూడా అందరూ కూడా ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. అయితే కొంతమంది ఈనాటి యువతరము మన ఇంట్లో పండగలు అంటే ఏముంది, పొద్దున్నే స్నానం చేయనా అన్న అంటే ఎక్కడ లేస్తామమ్మా, చేయకపోతే ఏమి, ఏ పండగైనా చెయ్యాలి అంటే చేయకపోతే ఏమి అని చెప్పి క్వశ్చన్లు వేస్తూ ఉంటారు మనల్ని. సహజంగా పిల్లల యొక్క ఆసక్తి అలాగే ఉంటుంది. మనం అప్పుడు పిల్లలకి మన పండుగల యొక్క అంతరార్థాన్ని, ఆధ్యాత్మికతని మనం శాస్త్రీయ దృక్పథంతో గనక వివరించగలిగినట్లయితే యువతరంలో కూడా మనము మన పండగల పట్ల శ్రద్ధాసక్తులను కలిగించి భక్తి భావాల్ని పెంపొందించవచ్చు అన్నమాట. ఎందుకంటే మనం వాళ్ళు అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చేయగలగాలి. ఎందుకు ఈ నైవేద్యమే పెట్టాలి? ఇప్పుడు వినాయక చవితికి అందరం ఏం పెడతాం నైవేద్యం? ఉండ్రాళ్ళు ఇవే కదా ఎక్కువగా పెడతాము. అది ఎందుకు పెట్టాలి, అదే ఎందుకు పెట్టాలి, ఇంకోటి లేకపోతే వెజిటబుల్ పలావ్ ఎందుకు పెట్టకూడదు, ఇలా అడుగుతుంటారు పిల్లల క్వశ్చన్లు. అడిగినప్పుడు గనక మనం వాళ్ళకి సమాధానం చెప్పగలిగినట్లయితే, అన్నం అంటే అన్నమనే కాదండి, ఏదైనా సరే పండగ చేయాలి, మడి ఎందుకు కట్టుకోవాలి, ఆరేసిన బట్టలు ఎందుకు కట్టుకోవాలి, పొద్దున్నే స్నానం చేయకపోతే ఏమి, ఇలాంటి క్వశ్చన్లు అడుగుతూ ఉంటారు. ఇలాంటి క్వశ్చన్లకు గనక మనం శాస్త్రీయ దృక్పథంతో గనక వాళ్ళకి వివరించినట్లయితే వాళ్ళకు కూడా మన యొక్క ఆచారాల పట్ల, మన యొక్క పండుగల పట్ల, మన యొక్క సనాతన ధర్మం పట్ల వాళ్ళకు కూడా శ్రద్ధాసక్తులు కలిగి వాళ్ళందరితో కూడా వాళ్ళందరిలో కూడా మనం ఈ భక్తి భావాల్ని పెంపొందించడానికి ఈ పండుగలు ఎంతగానో దోహదపడతాయి. నేను ఈరోజు పండగ అంటే అందరికీ తెలుసు, ఏదో స్నానం తల పోసుకుంటా, ఏదో వినాయకుడు పెట్టుకుంటా, ఓ పూజ చేసుకుంటారా, పిండి వంటలు చేసుకుంటాం, తింటాం, ఇది అందరికీ తెలిసిందే. అలా కాకుండా పిల్లల్లో శ్రద్ధాసక్తులను కలిగించి వాళ్ళు కూడా భక్తిపూర్వకంగా ఈ పండుగల్లో పార్టిసిపేట్ చేసే విధంగా కూడా మనందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈనాటి సమాజంలో. కాబట్టి నేను ఈరోజు అసలు ఆ వినాయక చవితి పండుగ నైవేద్యము, దాని యొక్క పరమార్థము, ఆధ్యాత్మికత, ఇలా శాస్త్రీయ దృక్పథం, మనం ఉపయోగించేటువంటి ఆ పత్రి ఎందుకు అవి వాడాలా, దానివల్ల ఉపయోగం ఏంది, మనం పాలవెల్లి కడతాం వినాయకుడికి, ఆ పాలవెల్లి యొక్క అంతరార్థం ఏంది, ఇలాంటి విషయాల్ని నేను చెప్పదలుచుకున్నాను క్లుప్తంగా. కాబట్టి ఇప్పుడు అసలు వినాయక చవితి పండుగ అంటే ఆధ్యాత్మికత అంటే ఏంది, దాని యొక్క అంతరార్థం ఏంది, దాని గురించినటువంటి విషయాల్ని తెలియజేస్తాను.
మన భారతదేశం కర్మభూమి, వేదభూమి, పుణ్యభూమి అని మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకంటే ఇలాంటి దేశంలో పుట్టడం మనం చేసుకున్నటువంటి అదృష్టం అన్నమాట. కాబట్టి మన సనాతన ధర్మంలో, మన భారతీయ సాంప్రదాయంలో మొట్టమొదటగా ఆదిదేవుడిగా, విఘ్ననాయకుడిగా, విఘ్న వినాయకుడిగా మనం ఆరాధించేటువంటి వ్రతం ఏంది అంటే గణేశుడి యొక్క పూజా వ్రతం, గణనాథుని యొక్క పూజా వ్రతం. సో ఇదే కాదు, మనం ఏ పూజ చేసినా ఏది చేసినా ఫస్ట్ మనం ఎవరిని పూజిస్తాము? వినాయకుడిని పూజిస్తాం అన్నమాట. అదేవిధంగా ఈ వినాయక చవితి పండుగ మనం ఎప్పుడు చేసుకుంటామంటే భాద్రపద శుద్ధ చవితి నాడు. అంటే చవితి అనేటువంటిది మధ్యాహ్న కాలానికి ఉండాలన్నమాట. ప్రాతకాలంలో లేకపోయినా సరే మధ్యాహ్న కాలానికి గనక చవితి ఉంటే మనం ఆ రోజునే వినాయక చవితి పండుగ అనేటువంటిది చేసుకోవడం జరుగుతుంది. కొన్ని పండుగలు చూడండి, సూర్యోదయంతో తిథి ఉన్నప్పుడు చేసుకుంటాం. కానీ వినాయక చవితి పండుగ ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకు మధ్యాహ్నం 12 గంటలు, 1 గంటలకు ఆ టైంలో ఉండాలి. వినాయక 11 నుంచి కనీసం 1 గంట దాకా ఉంటే, ఆ టైం వరకు అన్న ఉంటే మనం వినాయక చవితి పండుగని చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మనం భాద్రపద శుద్ధ చవితి నాడు వినాయక చవితి పండుగని అందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఆనందోత్సాహాలతోటి కూడా జరుపుకుంటాం అనమాట. అయితే మనం ఈరోజు దీని యందు దాగి ఉండేటువంటి వైజ్ఞానిక, మానసిక ఆరోగ్య రహస్యాలను గురించి నేను కొన్ని విషయాల్ని మీకు చెప్పదలుచుకున్నాను. అంటే కొన్ని పుస్తకాలు చదివాను నేను, దానికి సంబంధించి అసలు ఈ పండుగలు, దాని యొక్క అంతరార్థం, పరమార్థం ఇప్పుడు మీకు చెప్తున్నానే. అనేక ఈ పండుగల్లో దాగుండేటువంటి వైజ్ఞానిక అంశం ఏంది, మానసిక ఆరోగ్య రహస్యాల్ని దాని గురించి తెలుసుకొని నేను ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవన్నీ గనక తెలుసుకొని ప్రతి ఒక్క హిందువు కూడా దీని గురించి కనుక ఆలోచించి ఆదరించినట్లయితే, అంతేకాకుండా ఆదరించడం కాదు, ఆచరించాలి. ఏ పనైనా సరే మనం ఆచరించినట్లయితే మన యొక్క హిందూ సంస్కృతి, మన సనాతన భారతీయ ధర్మం అనేటువంటిది చిరస్థాయిగా సజీవంగా నిలబెట్టవచ్చు మనందరం కలిసి. ఇప్పుడు ఆచరించినప్పుడే కదా నిలబెట్టగలము. కాబట్టి అంతేకాకుండా మన హిందూ సమాజంలో ఉండేటువంటి వివిధ ఆచారాలు, సాంప్రదాయాలు, పండుగలు ఇవన్నీ కూడా అతి సామాన్యుని నుండి, ఏమీ లేనటువంటి బీదవాడిని అతి సామాన్యుని నుండి కూడా ధనవంతులకు కూడా కులాలు కానీ ప్రాంతాలు, భాషలకు తేడా లేకుండా ప్రకృతి పరంగా సంపూర్ణంగా ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కలగజేస్తాయన్నమాట మన పండుగలు అనేటువంటివి. చూడండి, మన హిందూ ఈ ఆచారాలు కానీ, సాంప్రదాయాలు కానీ, మన పండుగలు కానీ ఇవన్నీ కూడా ఏదో ఉన్నవాడికి ఆనందాన్ని కలుగజేస్తాయి, లేనివాడికి కలుగజేయవని కాదు. అతి సామాన్యుని నుండి ధనవంతుల వరకు కూడా వాళ్ళ యొక్క కులంతో కానీ, వాళ్ళ యొక్క భాషతో కానీ, వాళ్ళ యొక్క ప్రాంతంతో కానీ సంబంధం లేకుండా ప్రకృతి పరంగా అందరికీ కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆనందాన్ని కూడా అందజేస్తున్నాయి.
కాబట్టి మనం ఏం చేస్తున్నాం, ఈ విషయాన్ని అర్థం చేసుకోకుండా, దాని యొక్క అంతరార్థాన్ని గ్రహించకుండా, ఈ విషయాన్ని మనం గ్రహించకుండా అవి మూఢనమ్మకాలు, అసలు మన పండుగలకు అర్థమే లేదని చెప్పి మనం వితండవాదం చేస్తున్నాం. అందరూ అని కాదండి నేను చెప్పడం, కొంతమంది మనలో ఉండేటువంటి కొంతమంది ఏం చేస్తున్నారంటే దాని యొక్క అంతరార్థం తెలుసుకోకుండా అదంతా మూఢనమ్మకం, అసలు పండుగలకే అర్థం లేదు అని చెప్పేటువంటి ఆ విధంగా వాళ్ళు ఆలోచించడం, కొంతమంది వితండవాదం చేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి నేను ఈరోజు ఏమనుకుంటున్నానంటే ముందర మన పండుగల యొక్క విశిష్టతను గురించి సమాజానికి తెలియజేయాలనేటువంటి నా చిన్న ప్రయత్నమే ఈరోజు చేసేటువంటి వీడియో అనమాట మెయిన్. అయితే ఈ వినాయక చవితికి సంబంధించి అసలు ఆధ్యాత్మికంగా ఏంది, ఆధ్యాత్మిక పరిశోధన ఏంది అంటే అసలు ఈ చరాచర జగత్తుకి తల్లిదండ్రులు ఎవరు అంటే మాతాపితరులు అంటే పార్వతీ పరమేశ్వరులు. మనకు తల్లిదండ్రులు ఎవరంటే మన అమ్మా నాన్న. ఈ సృష్టికంతటికి జగత్తుకంతటికి కూడా మాతాపితరులు ఎవరు అంటే ఆ పార్వతీ పరమేశ్వరులు. ఆ పార్వతీ పరమేశ్వరులకి ముద్దుల కుమారుడే ఈ వినాయకుడు, గణనాథుడు. మనం పూజించేటువంటి గణనాథుడు వినాయకుడు. అతడు శివగణాలన్నిటికీ కూడా అధిపతి. ఈ వినాయకునికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఇద్దరు భార్యలు ఉంటే ఆయన పెళ్లి చేసుకున్నాడని కాదు, మన యొక్క ఆలోచన బుద్ధే ఆయన యొక్క ఇద్దరు భార్యలు అనమాట అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. అంతేగాని ఆయనకి ఇద్దరు భార్యలు ఉన్నారని కాదు. వాళ్ళ పేర్లు ఏంటంటే సిద్ధి బుద్ధి. మనం చెప్పేటప్పుడు కూడా చెప్తున్నాం సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామినే నమః అని చెప్తుంటాం కదా. కాబట్టి సిద్ధి బుద్ధి అంటే ఇది ఏంటంటే దాని యొక్క అంతరార్థం ఏంటంటే మానవుడు ఏ పనైనా సరే చేసేటప్పుడు మంచి బుద్ధితో గనక, మంచి ఆలోచనతోటి, మంచి బుద్ధితో గనక ఏదైనా గనక మనం కార్యం కనుక చేస్తే, ఒక పని కనుక చేస్తే ఆ పని మనకి సిద్ధిస్తుంది. ఏదైనా సరే ఒక మంచి ఆలోచన, ఇప్పుడు నేను బాగా చదువుకోవాలి, నాకు మంచి మార్కులు రావాలి, దానికి తగ్గట్టు నేను మంచి బుద్ధితోటి ఆలోచించి కష్టపడితే ఆ కార్యం మనకి సిద్ధిస్తుంది. అంతేగాని నేను బాగుండాలి పక్కనోడికి రాకూడదు అనుకుంటే భగవంతుడు ఎప్పుడు కూడా మనల్ని కరుణించడు. అదే కాదండి, ఏ పనైనా సరే మనం చేసేటప్పుడు మంచి బుద్ధితో గనక మనకి మనం ఏదైనా కనుక ఒక కార్యం కనుక తలపెడితే అది మనకి సిద్ధిస్తుంది అనమాట. ఈ సిద్ధి బుద్ధే వినాయకుని యొక్క భార్యలు. నిజంగా ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు భార్యలు అంటే ఏముంది, అర్థం మీరు గ్రహించారు కదా, అది అనమాట. అంతేకాకపోతే కాబట్టి ఈ సిద్ధి బుద్ధి సమేత వినాయకుడిని కనుక మనం పూజించినట్లయితే మనకి తలపెట్టినటువంటి అన్ని కార్యాలు కూడా మనకి సిద్ధిస్తాయన్నమాట. అందుకని ఎక్కువగా ఎవరిని పూజిస్తారంటే వినాయక వ్రతంలో సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామినే నమః అని చెప్పి పూజించడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఈ వినాయక వ్రతాన్ని చేసి అనేక మంది పురాణ కాలం నుంచి కూడా అనేక మంది విజయాన్ని సాధించడం అనేటువంటిది జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పని చేయాలన్నా కూడా ముందర వినాయకుడిని పూజించి వాళ్ళు మిగతా పనులని ప్రారంభించడం జరుగుతుందన్నమాట. కాబట్టి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, భగీరథుడు, ధర్మరాజుల వంటి సత్పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించి ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందినట్లు మనకి పురాణాలు చెప్తున్నాయి. భగీరథుడు కన్నా మన ఛానల్లో కూడా చెప్పుకోనున్నాం, భగీరథుడు గంగని భూమి నుంచి తేవాలంటే ఫస్ట్ ఈ వినాయకుడిని పూజించే ఆయన గంగని భూమి మీదకి తేవడం జరిగింది. అదేవిధంగా ధర్మరాజు కూడా యుద్ధంలో గెలవాలి అంటే ఫస్ట్ వినాయకుడిని పూజించడం జరిగింది. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ జగద్గురువు పరమాత్మ, ఆయన కూడా తన మీద పడినటువంటి అపనిందని పోగొట్టుకోవడానికి ఈ వినాయక వ్రతాన్ని ఆచరించే విజయాన్ని సాధించడం జరిగిందనమాట. కాబట్టి శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, బలరాముడు, భగీరథుడు, ధర్మరాజుల వంటి సత్పురుషులు కూడా ఈ వ్రతాన్ని ఆచరించే వాళ్ళు ఉత్తమ ఫలితాలను పొందినట్లు మనకి మన పురాణాల ద్వారా తెలియజేస్తున్నాయి అన్నమాట. అంతేకాకుండా లంకాధీశుడు సీతాదేవిని అపహరించినటువంటి వ్యక్తి మీకు తెలుసు, ఎవరికి అందరికీ ఈ మాట వినంగానే అందరికీ తెలిసిపోతుంది. ఎవరు? రావణ బ్రహ్మ. ఆయన రాక్షసుడు అయినప్పటికీ కూడా శివభక్తాగ్రేసరుడు, అపారమైన శివభక్తి తత్పరుడు అనమాట. అంతటి శివభక్తాగ్రేసరుడైనటువంటి లంకాధీశుడైనటువంటి రావణ బ్రహ్మ కూడా ఆ శివుని యొక్క ఆత్మలింగాన్ని సాధించి ఈ విఘ్నేశ్వరుని నిర్లక్ష్యం చేసిన ఫలితంగా ఆయన అంతటి కైలాసానికి పోయి తెచ్చినటువంటి ఆత్మలింగాన్ని కూడా కోల్పోవలసి వచ్చిందని చెప్పి మనకి రామాయణ మహాకావ్యం ద్వారా కూడా తెలియజేస్తుంది. ఇంకా చూడండి, మనం యోగశాస్త్రాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ ప్రాచీన యోగశాస్త్రం ద్వారా ఈ మానవుని యొక్క శరీరంలో 6 చక్రాలు ఉన్నాయి, షట్చక్రాలు ఉన్నాయన్నమాట. ఆ షట్చక్రాల్లో మూలాధార చక్రానికి అధిపతి ఎవరు అంటే ఈ వినాయకుడు, శ్రీ మహాగణాధిపతి. మన శరీరంలో యోగశాస్త్రంలో చెప్తుంటారు 6 చక్రాలు ఉంటాయి. ఈ 6 చక్రాల్లో అసలు మూలాధార చక్రానికి అధిపతి ఎవరంటే వినాయకుడు అనమాట, శ్రీ మహాగణాధిపతి. చూడండి, ఈ గణపతిలో గణ అనే పదానికి అర్థం ఏంటంటే, గా అంటే బుద్ధి, మంచి బుద్ధి, నా అంటే జ్ఞానం. అంటే మన యొక్క మంచి బుద్ధి ద్వారా మంచి జ్ఞానాన్ని పొందడమే. అంటే గణపతిని కనుక మనకు పూజిస్తే మంచి బుద్ధి, మంచి. ఈ గణపతిలో గణ అనే పదానికి అర్థం ఏంటంటే, గా అంటే బుద్ధి, నా అంటే జ్ఞానం. మనం గనక ఈ వినాయకుడిని, గణపతిని గనక పూజించినట్లయితే బుద్ధి జ్ఞానము రెండు కూడా మనకి కలుగుతాయన్నమాట. కాబట్టి ఈ సిద్ధి బుద్ధి సహిత వినాయకుని గనక మనం పూజించినట్లయితే మనకు అన్నీ కూడా విఘ్నాలన్నీ కూడా సమసిపోతాయి. మంచి బుద్ధి, మనకి మంచి జ్ఞానము కలుగుతుంది. మనకి సంపదలకి అధిపతి ఎవరు? మహాలక్ష్మీదేవి, తెలుసు కదా అందరికీ. విద్యలకి మూలమైనటువంటి అమ్మవారు ఎవరు? సరస్వతీదేవి. అదేవిధంగా జగన్మాత పరాశక్తి ఎవరు? పార్వతీదేవి. అంటే లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురు యొక్క అనుగ్రహం కలగాలంటే మనం ఏం చేయాలంటే ఫస్ట్ విఘ్నాలను తొలగించి కార్యసిద్ధిని కలిగించేటువంటి ఆ వినాయకుడిని పూజించాలి. అంటే మనకు మంచి విద్య రావాలన్నా, మంచి సంపద కావాలన్నా, ఆదిపరాశక్తి జగజ్జననైనటువంటి ఆ పార్వతీదేవి యొక్క అనుగ్రహం మన మీద ప్రసరించాలన్నా మనం ఫస్ట్ ఎవరిని పూజించాలంటే ఈ వినాయకుడిని పూజించి విఘ్నాలను తొలగించేటువంటి, కార్యసిద్ధిని కలిగించేటటువంటి ఆ విఘ్నేశ్వరుని మనం పూజించాలి. అయితే మనం ఇప్పుడు ఈ వినాయక చవితి పండక్కి నైవేద్యాలు పెడతాం కదా, ఆ నైవేద్యం ఏం పెడతాం, ఆహార పదార్థంగా మనం ఏం నైవేద్యం పెడతాం, వాటి యొక్క పరమార్థం ఏంది అనేటువంటి విషయాన్ని చెప్తా ఇప్పుడు. అంటే వరి మొదలైనటువంటి ఆహార పదార్థములలో రకరకాలైనటువంటి పిండి వంటలు మనం దేవుడికి చేయాలంటే శుచిగా శుభ్రంగా చేసి నైవేద్యం పెడుతూ ఉంటాం. ఎందుకంటే మనం ఏ పండగైనా షడ్రుచుల షడ్రసోపేతమైన భోజనం అంటూ ఉంటాం కదా, మనం ఎవరన్నా బంధువులు వచ్చినా పండగలప్పుడు కూడా. అదేవిధంగా షడ్రుచుల మేళవింపుతో వివిధ పోషక విలువలు కలిగినటువంటి ఆహార పదార్థాలని మనం వినియోగిస్తాము. అయితే ఈ ఆరు రుచులు అంటాం కదా, ఈ ఆరు రుచులు అనేటువంటి దేనికి సంకేతాలంటే ఆరు ఋతువులకి సంకేతాలు. చూడండి, మన ఋతువులు తెలుసు కదా, వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరద్ ఋతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు, ఇలా తెలుసు కదా, ఋతువులు తెలుసు కదా, ఆ ఋతువులు తెలుసు కదా. కాబట్టి ఈ షడ్రసోపేతమైనటువంటి ఈ ఆరు రుచులు కూడా దేనికి సంకేతాలంటే ఆరు ఋతువులకి సంకేతాలు. ఈ మానవ జీవితంలో కలిగేటువంటి అనేక సుఖ దుఃఖాలు వస్తుంటాయి. ఒకప్పుడు మనకి చాలా సంతోషం అనిపిస్తుంది, ఒకప్పుడు చాలా కష్టము బాధ అనిపిస్తుంది. కాబట్టి ఈ మానవ జీవితంలో కలిగేటువంటి ఈ సుఖ దుఃఖాలకు కానీ, కష్ట నష్టాలకు కానీ, సాధక బాధకాలకు కానీ ఇవన్నీ కూడా మనకు వచ్చిన వస్తాయి. ప్రతి వ్యక్తికి, ఎంత కోటీశ్వరుడికైనా ఎంత సామాన్యుడికైనా సుఖ దుఃఖాలు, కష్ట నష్టాలు, సాధక బాధలు ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మనం వాటికి చెలించిపోకుండా ఉండ్రాళ్ళు కుడుములు ద్వారా అవి ఎట్లా ఉంటాయి, కదిలి ఊర కదిలిపోతూ ఉంటాయి. ఆ ఉండ్రాళ్ళు కుడుములు గట్టిగా ఉంటాయి కదా. కాబట్టి మనం కూడా వాటిలాగా స్థితప్రజ్ఞత్వాన్ని, తద్వారా మానసిక ధైర్య స్థైర్య వికాసాలను సాధించుకునేటువంటి ప్రకృతి వైద్య విధానమే ఈ పూజా ప్రక్రియ. అర్థమైంది కదండి. మనం వినాయక చవితికి ఎక్కువగా ఏం నైవేద్యం పెడతాం? ప్రతి ఒక్కళ్ళు కామన్గా పెట్టేటువంటివి కుడుములు, ఉండ్రాళ్ళు పెడతారు కదా, దాంట్లో రకరకాలు పెడతారు, మోదకాలు ఇవన్నీ పెడుతుంటారు కదా ఎక్కువగా. కాబట్టి చూడండి, మన యొక్క షడ్చక్రాలు దేనికి, షడ్రుచులు దేనికంటే ఆరు ఋతువులకు సంకేతాలు. అంతేకాకుండా ఈ కుడుములు ఉండ్రాళ్ళు ఎందుకు విశేషంగా వినాయకుడికి నైవేద్యం పెడతాము అంటే మన యొక్క మానవ జీవితంలో కలిగేటువంటి సుఖదుఖాలు కానీ, కష్ట నష్టాలు కానీ, సాధక బాధలు ఇవన్నీ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కలుగుతాయి, కలగకుండా ఎవరికి ఉండవు. కలిగినప్పటికీ కూడా మనం చలించిపోకుండా, మన ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా కుడుములు ఉండ్రాళ్ళ ద్వారా స్థితప్రజ్ఞత్వాన్ని, తద్వారా మానసిక అంటే మెంటల్గా చాలామంది డిప్రెషన్కి పోతూ ఉంటారు, అలా పోకుండా తద్వారా మానసిక స్థైర్య వికాసాలను సాధించుకునే ప్రకృతి వైద్య విధానమే ఈ వినాయక చవితి యొక్క పూజా ప్రక్రియ అంతా కూడా. ఇది మనం ఈ నైవేద్యం అనేటువంటిది ఎందుకు పెడతాము. ఇంకా మనం వినాయక చవితి పండుగలో ప్రధానంగా వినాయకుడిని పెట్టిన పైన పాలవెల్లి కడుతూ ఉంటాం ఎక్కువగా కూడా, తెలుసు కదండి అందరికీ పాలవెల్లి.
మీకు అందరికీ తెలిసే ఉంటుంది, వరలక్ష్మి వ్రతంలో కూడా ఉపయోగిస్తాం మనం పాలవెల్లి అనేటువంటిది. అయితే ఈ పాలవెల్లి యొక్క అంతరార్థం ఏంటంటే, ఈ పాలవెల్లికి ముఖ్యంగా పంచపల్లవములు అని చెప్పి మర్రి, జమ్మి, అత్తి, మామిడి, రావి ఈ 5 చెట్ల ఆకులు. అర్థమైంది కదండి. పంచపల్లవాలు పాలవెల్లికి ఏంటంటే మర్రి, జమ్మి, అత్తి, మామిడి, రావు అనమాట. ఈ చెట్ల ఆకుల్ని మరియు సువాసనాభరిత పుష్పాలని మరియు బలవర్ధకమైన ద్రాక్ష, వెలగ, అరటి మొదలగు పండ్ల పొలాలని పండ్లని వాటిని వేలాడదీస్తారు ఆ పాలవెల్లికి. ఈ ఆకులన్నీ మామిడి, ఇందాక చెప్పాను జమ్మి, అత్తి, మామిడి, రావి ఇవన్నీ కూడా పైన ఆ పాలవెల్లి పైన పెడతారు. మధ్యలో వాటి కిందకి ఏం వేలాడు పుష్పాలు ఉంటాయి కదా, మంచి వాసన వచ్చి మల్లెపూలు, ఈ మనం గులాబీ పూలు, సన్నజాజులు, ఇలాంటి విశేషమైన సుగంధభరి మంచి వాసన సువాసన వచ్చేటువంటి సువాసనాభరితమైన పుష్పాలని, ఇంకా చూడండి మంచి బలాన్ని కలిగించేటువంటి మనకి ద్రాక్ష, వెలగపండు తెలుసు కదా, చిన్న చిన్న అరటి పండ్లు, ఇవన్నీ కూడా ఆ పాల వెల్లికి గుత్తులు గుత్తులుగా ఈ యాపిల్ పండ్లు ఇవన్నీ కూడా, ఈ గజనిమ్మ పండ్లు ఇలాంటివన్నీ కూడా వేలాడదీస్తారంట. ఆ పాలవెల్లి యొక్క బరువును బట్టి ఈ విధంగా వేలాడదీస్తారు. ఇది దేనికి సంకేతం అంటే, ఈ పాలవెల్లి అనేటువంటిది ముఖ్యంగా దేనికి సంకేతం అంటే ఖగోళంలో ఉండేటువంటి రాశి చక్రానికి, నక్షత్ర గ్రహ మండలాలకి సంకేతమే ఈ పాలవెల్లి. పాలవెల్లి అనేటువంటిది దేనికి సంకేతం అంటే ఆకాశంలో ఖగోళం ఉంటుంది కదండి, ఈ ఖగోళంలో ఉండేటువంటి రాశి చక్రాలు చూడండి. మీరు జాతకాలు కనుక చూస్తే రాశి చక్రం కూడా ఇంచుమించు పాలవెల్లి మాదిరిగానే ఉంటుంది. కాబట్టి ఈ ఖగోళంలో రాశి చక్రానికి, ఈ నక్షత్ర గ్రహ మండలాలకి సంకేతమే ఈ పాలవెల్లి. చూడండి, మన పూర్వీకులు, మన మహర్షులు ఎంత శాస్త్ర విజ్ఞానంతో ఇలాంటి ప్రక్రియలంతా కూడా మన పూజా విధానంలో ఏర్పాటు చేశారు. కాబట్టి మనం వాటిని తృణీకరించవచ్చా? మనం వాటిని ఎంత పాటించాలి? దానివల్ల చూడండి మన శారీరక మానసిక ఆనందాన్ని కూడా మనం పొందవచ్చు ఈ పండుగల ద్వారా అన్నమాట. ఇంకా కూడా చూడండి, మన పూర్వీకులు ఈ వినాయక చవితి పండుగలు మనం ఎక్కువగా దేన్ని ఉపయోగిస్తాం? పత్రిని ఉపయోగిస్తాం. ఈ పత్రిని ఉపయోగించేటప్పుడు దాని యొక్క అంతరార్థం ఏంది, దాని యొక్క ఔషధ గుణాలు ఏంటి, వాటిల్ని ఎందుకు ఉపయోగిస్తారు అని చెప్పి దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా తెలుసుకోవాలనుకుంటే మరొక వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈనాటి వీడియో ఇంతటితో ముగిస్తున్నాను.